ఇది గవర్నమెంట్కి ఎటువంటి సంబంధం లేదు. ఇది నా భూమి, బలగ ప్రకాష్ భూమి, ఇది వాస్తవం. వీడు 10 కోట్లు అడిగాడు కాబట్టి వీడి డబ్బులు మనం ఒక 25 లక్షలు అందించాము. ఆ మిగతా డబ్బులు ఇవ్వలేదు కాబట్టి వాడు అపోహపడి పిచ్చోడి చేతులు రాయిలాగా కులాన్ని అడ్డుపెట్టి.
శ్రీకాకుళం జిల్లా నందిగాం మండలంలో ఒక మారుమూల ప్రాంతమైనటువంటి ఒక గ్రామంలో పుట్టినటువంటి వ్యక్తి ఈరోజు ఒక పారిశ్రామిక రంగానికి ఎదిగి, అలాగే సినీ నిర్మాతగా ఎదిగి తనదైన శైలిలో అయితే శ్రీకాకుళం జిల్లాలో ఒక రాజకీయ అరంగేట్రం కూడా చేసినటువంటి వ్యక్తి బలగ ప్రకాష్. ఇప్పుడు ఆయన చుట్టూ కూడా ఒక స్థల వివాదం అనేది నడుస్తూ ఉంది. ఆయన చెప్తున్నటువంటి వాదన ఏంటి? అసలు టెక్కల్లో కోట్ల కొద్దీ ఉన్నటువంటి ఈ స్థలం అసలు ఎవరికి సొంతం, నాది అంటూ బలగ ప్రకాష్ అయితే వాదిస్తున్నటువంటి వాదనలో నిజమెంత? అట్లాగే ఇటు రాజకీయ నేతలైనటువంటి ఇటు మంత్రి కానీ ప్రత్యర్థి వర్గం అయినటువంటి దువ్వాడ శ్రీను కానీ ఆరోపిస్తున్నటువంటి ఆరోపణలో వాస్తవాలు ఏంటి అనే విషయాలనైతే ఈరోజు బలగ ప్రకాష్ అయితే మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ నమస్తే. ఈరోజు టెక్కల్లో ఉన్నటువంటి ఈ కోట్లాది రూపాయలటువంటి స్థలం ఏదైతే స్వర్ణకారులుగా అభివర్ణిస్తున్నటువంటి స్థలం, ఇది మీ పేరున ఎట్లా ట్రాన్స్ఫర్ అయింది?
నమస్కారం అండి.
అసలు దీనిలో వివాదం ఎంతవరకు కూడా వివాదం నడుస్తూ ఉంది. నిజంగా జిరాయితీ స్థలం అయితే ఎంత వివాదాస్పదంగా చక్కర్లు కొట్టే రీతిలో అయితే ఉండదు. దీనికి చెప్పే మీరు సమాధానం ఏంటి?
ఇది వాస్తవంగా స్వర్ణకారుల భూమి. స్వర్ణకారుల దగ్గరే నేను కొన్నా. అన్ని అనుమతులతో, అన్ని ఆర్డర్లతో, న్యాయబద్ధంగా, చట్టబద్ధంగా ఈ 2 ఎకరాలు రిజిస్ట్రేషన్ చేసుకున్న వాస్తవం. ఇది 1966లో ఒక పోటోజ్ అమ్ముడమ్మ అనే వ్యక్తి దగ్గర వీళ్ళు 2 ఎకరాలు తీసుకున్న జరిగింది. ఇది ప్యూర్లీ ప్రైవేట్ ల్యాండ్. దీన్ని రాజకీయంగా పునుకుంటున్నారు తప్ప ఇది గవర్నమెంట్కి ఈ స్వర్ణకారులకు సంబంధం లేదు. ఒకవేళ ఏమైనా స్థల వివాదం ఉంటే గో టు కోర్టు, అప్పుడు వాళ్ళు గెలిస్తే వాళ్ళకి వెళ్తుంది, లేకపోతే నాకు ఉంటుంది. కానీ దీనిలో గౌరవ ఆర్డీఓ గారు ఎంటర్ అయ్యి తప్పుడు నివేదికలు ఇచ్చి, తప్పుడు సలహాలు ఇచ్చి గౌరవ మంత్రివర్యులకి లేనిపోని క్రియేట్ చేసి మాట్లాడిస్తున్నారు తప్ప, ఆయన టెక్కలి డెవలప్నే కోరుతున్నాడు తప్ప, ఆయన నిజంగా ఇది ప్రభుత్వం ల్యాండే అయితే నేను ఒక క్షణం కూడా ఇందులో ఉండను, నేను బయటికి వెళ్ళిపోతా. ఇది ప్రైవేట్ ల్యాండ్ కాబట్టి ఇది నా ల్యాండే, బలగ ప్రకాశ్రావు ల్యాండ్. అలాగే ఇంకెవరు అంటున్నారు దువ్వాడ శ్రీనివాస్ అనేసి, అది అచ్చెన్నాయుడు గెలిచే రోజు అన్నారు పనికిరాని పూజకి పనికిరాని పువ్వు. అటువంటి వ్యక్తి కోసం నేను మాట్లాడడం నా ఎదుగుదల నేను తగ్గించుకున్నట్టు అవుతుంది. అటువంటి జోకర్గాలతో నేను మాట్లాడదలుచుకోలేదు.
అది నాకున్న అభిప్రాయం.
అయితే అదేవిధంగా చూసుకుంటే కనుక ఈ స్వర్ణకారుల స్థలం మీరు కైవసం చేసుకోవడానికి గల కారణం ఏంటి? అది అప్పటి నుంచి కూడా ఒక వివాదాస్పద రీతిలో అయితే స్వర్ణకారుల స్థలం వెళ్తూనే ఉంది. దీనికి వారసత్వాలు లేరంటూ కూడా ఇంకొక వర్గం అభియోగిస్తుంది. దీన్ని మీరు ఎట్లాగా దీనిపైన మీరు మీ కామెంట్ ఏంటి?
అభివృద్ధికి ఎంతమంది ఎన్నో అంటారు, వాళ్ళు పడే బాధ, వాళ్ళ ఆర్థిక పరిస్థితులు, వాళ్ళని చూసిన తర్వాత నా గుండె చెలించిపోయి. వాళ్ళు నా దగ్గరికి లీస్ట్గా ఒక 5 years తిరిగారు నా దగ్గరికి. నాయన నువ్వైతే చేయగలవు, నువ్వైతే పెట్టుబడి పెట్టగలవు, నేను రూపాయి ఆశించకంట ఈ ల్యాండ్ని వాళ్ళకి హెల్ప్ చేశా. ఆఖరికి వాళ్ళే 5.5 కోట్లు డబ్బులు అడిగితే ప్రతి రూపాయి నా బ్యాంక్ అకౌంట్ నుండి ఇచ్చాను తప్ప ఒక రూపాయి కూడా సింగిల్గా పైసా ఇవ్వలేదు. అంతా బ్యాంక్ ట్రాన్సాక్షన్ మాత్రమే. ఆ అమౌంట్కి కూడా నేను ప్రతి రూపాయి ట్యాక్స్ కట్టా. నేను డబ్బులు ఇచ్చి రిజిస్ట్రేషన్ చేసుకున్నాను. పనికి మాలినోళ్ళు, పనికిరాని వ్యక్తులు కొందరు రాజకీయ లబ్ధి పొందడానికి కోసం ఇవన్నీ క్రియేట్ చేస్తాను తప్ప ఇది బలగ ప్రకాష్ సైటే. ఆ స్వర్ణకారులు అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. వాళ్ళు వచ్చి రిజిస్ట్రేషన్ చేశారు. ఇంకిందులో ఎవరికి ప్రమేయం లేదు. ఒకవేళ ఏమైనా ఉంటే నువ్వు కోర్టుకు వెళ్ళి మాట్లాడుకోవచ్చు. ఇది గవర్నమెంట్కి ఎటువంటి సంబంధం లేదు. ఇది నా భూమి, బలగ ప్రకాష్ భూమి, ఇది వాస్తవం.
అయితే 2014లో టెక్కలి ఎమ్మెల్యేగా గెలిచినటువంటి అచ్చెన్నాయుడు గారు అపోజిషన్లో ఉన్నటువంటి తరుణంలో ఇది పొజిషన్లో ఉండగానే ఇది 22Aలో పెట్టినటువంటి స్థలాన్ని ఈ ఏదైతే వైసీపీ గవర్నమెంట్ వచ్చిందో దానిలో ధర్మాన ప్రసాద్ పాత్రతోనే ఇది 22A నుంచి బదలాయించి ఇది పూర్తిగా బినామీ పేరు మీద ఇది వెళ్ళిందంటూ కూడా ఒక ఆరోపణలు గుప్పించారు. మరి దీనిపైన మీ కామెంట్ ఏంటి?
ఓ పిచ్చోడి చేతులు రాయున్నట్టు దువ్వాడ సీన్ అనే వ్యక్తి నాకు గౌరవ కలెక్టర్ దివాస్ గారి దగ్గర తీసుకెళ్ళి 22ని తీయించండి అనేసి దువ్వాడ శ్రీనివాస్ నాతో బేరం పెట్టాడు. ఈ రేటు వరకు ఎవరు చెప్పదలుచుకోలేదు. నాకు కొంత అమౌంట్ మొత్తం అడిగాడు. ఈరోజు ఒక లెజెండరీగా నేను భావించే, గురువుగా భావించే dharmanaprasadarao గారు ఒక దళితుడు భూమి కొనడం అంటే ప్రకాష్ లీగల్గా ఉంటే, చట్టబద్ధంగా ఉంటే నీకు న్యాయం జరుగుతుంది. అందులో గవర్నమెంట్ ల్యాండ్ ఇసమంతున్నే నేను పక్కన చేస్తాను. అసలు ఈ ల్యాండ్కి ఆయనకి ఎటువంటి సంబంధం లేదు. లీగల్గా అన్నీ నేను తయారు చేసుకున్న తర్వాత, అన్నీ అయిన తర్వాత నేను స్వతహాగా రిజిస్ట్రేషన్ చేసుకుని తప్ప ఈ బోకు కొంతమంది బోగ్గోలు ధర్మాన ప్రసాద్ బినామీ, నా పిల్లల సాక్షిగా, నా కుటుంబ సాక్షిగా ధర్మాన ప్రసాదరావుకి అందులో ఒక రూపాయి ఉన్నా నేను అదే రోజు నేను ఆత్మహత్య చేసుకుంటా. ధర్మాన ప్రసాద్ లాంటి మనిషి ఈ ప్రపంచంలో ఉండడనుకుంటా బహుశా. ప్రణబ్ ముఖర్జీ తర్వాత నేను ఓన్లీ ధర్మాన ప్రసాద్ గారిని నేను కీర్తిస్తా. ఈ రాష్ట్రంలో ఒక పైసా తీసుకోకుండా ఆయన ఆశించి ఏ పని చేయరు, ఆయనకు అసలు ఇందులో ఇన్వాల్వ్మెంటే లేదు. ఈ వీడు 10 కోట్లు అడిగాడు కాబట్టి వీడి డబ్బులు మనం ఒక 10 లక్షలు అందించాము, ఆ మిగతా డబ్బులు ఇవ్వలేదు కాబట్టి వాడు అపోహపడి పిచ్చోడి చేతులు రాయిలాగా కులాన్ని అడ్డుపెట్టి, అందుకే వచ్చాడు అన్నారు, పూజకి పనికిరాని పువ్వు, ఒక కుటుంబాన్ని నడపలేని వ్యక్తి, కూతుల్ని ఒక సక్రమ మార్గంలో తీసుకెళ్ళలేని మనిషి ఆయన మాట్లాడితే మీలాంటి ప్రెస్లు కూడా వెళ్ళడము అది అవివేకమని నేను అంట. అటువంటి వాడు వ్యక్తి కోసం అసలు నాకు ప్రశ్నించకూడదు. నా క్యాడర్ ఏంటి, ఆయన క్యాడర్ ఏంటి? నేను ఒక లెజెండరీ దగ్గర ఒక శిష్యుడిగా ఉన్నానంటే నాకు గర్వంగా నేను భావిస్తా. ఆడు ఏ విధంగా గర్వం భావిస్తాడు? ఒక జోకరు కోసం నాకు నువ్వు ఆ ప్రశ్న అడిగితే నేను అసలు నేను ఇంటర్వ్యూ కూడా దలుచుకోలేదు. అలాగైతే
అయితే దీనికి సంబంధించి చూసుకుంటే కనుక ఇప్పుడు స్వర్ణకారుల దగ్గర నుంచి మీరు ఈ భూమిని కైవసం చేసుకున్నారు. అదేవిధంగా స్వర్ణకారుల్లో ఒక రెండో వర్గం తయారయ్యి మీ మీద కూడా ఒక అంటే కోర్టు ద్వారా కూడా అప్రోచ్ అవుతున్నటువంటి సందర్భం ఇది. నెక్స్ట్ ఇదే విధంగా కూడా ఈ ప్రభుత్వం తరఫున కూడా ఇక డివిజనల్ ఆఫీసర్ కూడా మీ పైన కోర్టుకు వెళ్ళారు. మరి దాని గురించి ఏంటి ప్రస్తావన ఏంటి అసలు?
గౌరవ ఆర్డీఓ గారు వెళ్ళారు, అది ఆ కేసు క్లోజ్ అయిపోయింది, ఆ కేసుని గెలిచాను. ఒకవేళ స్వర్ణకారులు ఇప్పుడు కేసు నడుస్తుంది, కోర్టుని నిబంధనల్ని నేను అనుసరిస్తాను, కోర్టు ఏ తీర్పిస్తే దానికి శిరసావహిస్తాను. ఈ ల్యాండ్ వాళ్ళ తీర్పు వస్తే వాళ్ళది, ఒకవేళ నాకు వస్తే నాది. కోర్టుని గౌరవించడం ధర్మం నాకుంది. దీన్ని రాజకీయం చేయొద్దు. దయచేసి నేను రెండు చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. రాష్ట్ర మంత్రివర్యులు, రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వీళ్ళందరూ సమగ్ర నివేదిక తెచ్చుకోండి. ఇది ప్రైవేట్ ల్యాండా గవర్నమెంట్ ల్యాండ్ అనేది వాళ్ళ విజ్ఞతకి విడిచిపెట్టేస్తాను.
ఇది ఫైనల్గా చూసుకుంటే కనుక ఇప్పుడు ఈ స్వర్ణకారుల స్థలం ఏదైతే కూడా గత 10 సంవత్సరాలుగా కూడా నలుగుతుంది, అదైతే మీరు కైవసం చేసుకున్నారు. ఏ రూపాన్ని కైవసం చేసుకున్నారు ఇది? అంటే స్వర్ణకారులు ఇప్పుడు టోటల్గా బైలా ప్రకారం అయితే ఎంతమంది లబ్ధిదారులను ఉండాలి, అసలు దీనిలో వారసత్వాలు ఉండాలా లేకపోతే ఒక్క పర్సన్ అయినా రిజిస్ట్రేషన్ సరిపోతుందా యాజ్ పర్ లా ప్రకారం? మీకు ఎట్లా దఖలు పడింది ఇది?
నాకు గవర్నమెంట్ ఇచ్చిన ఉత్తర్వుల ప్రకారం స్వర్ణకారులు రిజిస్ట్రేషన్ చేశారు కాబట్టి ప్రతి స్వర్ణకారుడు వచ్చి నాకు రిజిస్ట్రేషన్ చేశారు. ఎవరో ప్రతి ఒక్కడు కర్ర పని చేయనుడు కూడా స్వర్ణకారుడే, బంగారం పని చేయనుడు స్వర్ణకారుడే, రోడ్డు మీద తిరిగినోడు పని మాలినోడు స్వర్ణకారుడు అంటే అది నాకు సంబంధం లేదు. నాకు నిజమైన స్వర్ణకారులు రిజిస్ట్రేషన్ చేశారు. నిజమైన బ్రతుకున్న వ్యక్తి అమ్మాజీరు ఆధ్వర్యంలో, ఆ ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో ఆయన చెప్పిన ప్రతి ఒక్క మనిషికి ఆ కుటుంబాన్ని జీవనోపాధి కల్పించిన ఘనత నాకే దక్కింది అనుకుంటా. ఈరోజు నాకు టెక్కలి ప్రజలు సన్మానం చేయాలి. ఇది ఒక అనుప్పుడు అడవలాగా, ఒక చెరువులాగా, చెత్త కుప్పలాగా ఉండి దీన్ని ఒక సర్వసుందరంగా తీర్చిదిద్దా, దీన్ని అభివృద్ధి శాస్త్రాన్ని కంకణం కట్టుకుంటే కొంతమంది ఏవో తెలుసో తెలియక కొన్ని మాట్లాడుతున్నారు, అవన్నీ పట్టించుకోవద్దు. ఈ 2 ఎకరాల ల్యాండు బలగ ప్రకాష్ది, ఇది నిజం.
సో ఇది చూసుకుంటే కనుక ఈరోజు శ్రీకాకుళం జిల్లా టెక్కలి మహానగరంలో నడిబొడ్డుల్లో ఉన్నటువంటి ఏదైతే ఈ స్థలం ఉందో ఇది సుమారు 200 కోట్లుగా అప్పుడు కింజరాపు అచ్చెన్నాయుడు మంత్రి అభివర్ణించారు. అయితే ఇది నేను గతంలో 22Aలో పెట్టడం జరిగింది. ఆ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది బదలాయింపులు చేస్తూ కూడా దీన్ని కైవసం చేసుకునేందుకు 22Aలో నుంచి సడలింపు చేశారు. ఆ సడలింపును మళ్ళీ నేను కైవసం చేసుకుంటానని మంత్రి అచ్చెన్నాయుడు అప్పుడైతే పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో అయితే దువ్వాడ శ్రీనివాస్, ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ కూడా తనదైన శైలిలో కూడా ధర్మాన ప్రసాద్ బినామీ అంటూ కూడా కొన్ని ఆరోపణలు చేసినటువంటి మనం విషయాలు చూసున్నాము. అయితే ఈ నేపథ్యంలో కనుక చూసుకుంటే ఈరోజు ఈ సైట్కి సంబంధించి సర్వ హక్కులు ఇవి నావే, ఈ స్వర్ణకారుల దగ్గర నేను పైసా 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 అందరికీ చెల్లించి నేను స్వర్ణకారులు యాజ్ లా ప్రకారం కూడా నేను ఈ సైట్ని దక్కించుకున్నాను. అదేవిధంగా కూడా ఏదైనా దీనిలో లోటుపాట్లు ఉంటే యాజ్ పర్ కోర్టు ప్రొసీడింగ్స్ మీరు ఫాలో అవ్వండి. దీనిలో చాలా వరకు ఐఏఎస్లు కూడా మిళితమై ఉన్నారు. ఇంతమంది ఐఏఎస్లు మిళితమైనటువంటి దీన్ని ఎట్లాగా నేను బినామీల కింద నేను ఇల్లీగల్గా నేను చేజిక్కించుకుంటాను అన్నట్టుగా కూడా బలగ ప్రకాష్ చెప్తున్నారు. అదేవిధంగా ఏదైతే దువ్వాడ శ్రీనివాస్ వ్యాఖ్యల పైన కూడా ఆయన మండిపడుతున్నారు. ఏదంటే అవసరం లేనటువంటి వ్యాఖ్యలు అయితే దువ్వాడ శ్రీనివాస్ చేస్తున్నారు. ఏదైతే దళితుడైనటువంటి నేను ఒక పారిశ్రామిక రంగంలో అభివృద్ధి చెందుతున్నటువంటి వ్యక్తిని చూడలేకే దువ్వాడ శ్రీనివాస్ ఈ తరహా మాటలు ఆయన ప్రస్తావిస్తున్నాడు. అదేవిధంగా గత గవర్నమెంట్లో కూడా ఈ స్థలానికి సంబంధించి ఆయనే 10 కోట్లు నా దగ్గర ఆశించాడు. దీనికి సంబంధించి 25 లక్షల రూపాయలు కూడా అప్పుడే ముట్ట చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో మా ఇద్దరికి ఉన్నటువంటి నెగోషియేషన్ సరిగ్గా లేనందువల్ల ఈయన ఆరోపణలు అయితే చేస్తున్నాడు. అదేవిధంగా నాకు గురువైనటువంటి ధర్మాన ప్రసాద్ పైన ఈయన చేసినటువంటి అభియోగాలు అయితే ఇవన్నీ కూడా నిరాధార ఆరోపణలే. అయితే దీనిలో ఎటువంటి ధర్మాన ప్రసాద్ హస్తం ఎటువంటి ఏ పాత్ర లేదంటూ కూడా బలగ ప్రకాష్ అయితే సుస్పష్టం చేస్తున్నారు. ఏది ఏమైనా కానీ శ్రీకాకుళం జిల్లా టెక్కల్లో ఉన్నటువంటి ఈ నగరం నడిబొడ్డులో ఉన్నటువంటి స్థలం అయితే గత 10 సంవత్సరాలుగా కూడా ఒక టెక్కలి ప్రజలకి అయితే ఒక క్వశ్చన్ మార్క్గా ఉంది. ఆ క్వశ్చన్ మార్క్లో ఈరోజు ఒక చిన్న ఫుల్ స్టాప్ అయితే బలగ ప్రకాష్ పెట్టారనే చెప్పుకోవచ్చు. రానున్న రోజుల్లో ఇది నిజంగా స్వర్ణకారులు కైవసం చేసుకుంటే స్వర్ణకారులు తీసుకోవచ్చు, లేదంటే లీగల్గా ప్రూవ్ చేయలేని పక్షంలో ఇది నా సైటే అవుద్దని కూడా బల్లగుద్ది అయితే బలప్రకాష్ చెప్తున్నటువంటి వాదన. So signing off Rowthula TV.